యాభై మూడు ఏళ్ల సీనియర్ నటి టబు మరియు ఇరవై తొమ్మిది ఏళ్ల యువ నటుడు ఇషాన్ ఖట్టర్ కలిసి నటించిన ఎ సూటబుల్ బాయ్ వెబ్ సిరీస్లోని రొమాంటిక్ సన్నివేశాలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. వారి నటన, వయసు తేడాపై వారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. యాభై మూడు ఏళ్ల సీనియర్ టాలీవుడ్ హీరోయిన్ ఎవరో కాదు టబు. ఆమె కంటే ఇరవై నాలుగు ఏళ్ల చిన్న హీరో ఎవరో కాదు Bollywood young star Ishaan Khatter. తాజాగా టబుతో రొమాన్స్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసి మరోసారి వైరల్ న్యూస్ అయ్యాడు ఇషాన్. ధడక్ సినిమాతో హీరోగా సినీప్రియుల ముందుకొచ్చిన ఇషాన్ ప్రస్తుతం వరుసగా సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీగా ఉన్నారు. తాజాగా ఆయన నటించిన హోమ్ బౌండ్ మూవీ డెబ్బై ఎనిమిదో కేన్స్ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రీమియర్ అయ్యింది. రీసెంట్గా తన కెరీర్లో గుర్తుండిపోయే web series A Suitable Boy గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడాడు ఇషాన్. దీని గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు ఆడియన్స్తో షేర్ చేసుకున్నాడు. ఆ సిరీస్లో టబుతో కలిసి చేసిన రొమాంటిక్ సీన్స్ పై స్పందించారు. టబు తనకంటే ఇరవై నాలుగు ఏళ్లు పెద్దది అయినా, వారిద్దరి మధ్య వయసు తేడా తమపై ఎలాంటి ప్రభావం చూపలేదని ఆయన అన్నారు. ఇషాన్ ఖట్టర్ మాట్లాడుతూ, ఇలాంటి సన్నివేశాలు చూసి ప్రేక్షకులకు వింతగా అనిపించొచ్చు. కానీ ఆ కథను రాసిన తీరు ఆ సన్నివేశానికి పూర్తి న్యాయం చేసింది. మేము వయసు తేడా గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. టబుతో నటించడం అంటే దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆమెతో నటిస్తే ఎంతో సేఫ్గా ఫీలవుతాను. ఏ సీన్ చేస్తున్నామో అర్థం చేసుకునే నటి ఆమె. అందుకే నేనూ కంఫర్ట్గా ఫీల్ అయ్యాను అని అన్నారు. టబు గురించి మాట్లాడుతూ, ఆమె చాలా సరదాగా ఉంటారు. సెట్లో పిల్లలా ప్రవర్తిస్తారు. జోక్స్ వేస్తారు. కానీ సీన్లోకి రాగానే వెంటనే పాత్రలో పూర్తిగా లీనమైపోతారు. ఆమెతో పనిచేయడం నాకు మంచి అనుభవం అని ఇషాన్ అన్నారు. ఇషాన్ ప్రస్తుతం the Royals అనే వెబ్ సిరీస్తో పాటు హోమ్ బౌండ్ వంటి ప్రాజెక్ట్స్లో నటిస్తున్నాడు యంగ్ హీరో. హోమ్ బౌండ్ చిత్రం కేన్స్లో స్క్రీనింగ్ అయింది. ఈ సినిమాతో బాలీవుడ్లో ఇషాన్ ఇమేజ్ మరింత పెరిగింది. వయస్సు, అనుభవం అనే అంశాలను పక్కన పెడితే ఇండస్ట్రీలో చాలా సైలెంట్గా ఎదుగుతున్నాడు యంగ్ స్టార్. తన నటనతో పాటు యాటిట్యూడ్తో కూడా ఫ్యాన్సను బుట్టలో వేస్తున్నాడు ఇషాన్. టబు మరియు ఇషాన్ ఖట్టర్ల మధ్య వయసు తేడా ఉన్నప్పటికీ, వారిద్దరూ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను అలరించారు. ఇషాన్ కెరీర్లో ఇది మరో మైలురాయి.